Hi friends, welcome back to my channel ismart shreshma sri. So ఇవాల్టి టాపిక్ వచ్చేసి ఏంటి అంటే, మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత స్టార్టింగ్ మంత్ నుంచి ఎండింగ్ మంత్ వరకు తీసే స్కాన్ అన్ని రిపోర్ట్స్లలో మనకి హార్ట్ బీట్ అనేది హెచ్చు తగ్గులుగా వస్తూ ఉంటుంది కదా. అంటే ఒకసారి ఎక్కువగా ఒకసారి తక్కువగా వస్తూ ఉంటుంది కదా. సో మరి దానితో మనకి పుట్టబోయేది ఎవరు అని గెస్ చేయొచ్చా అనే విషయం గురించి ఈరోజు నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో అంతకంటే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అయ్యేది ఉంటే కనుక మీరు ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏంటి అంటే మనకి ప్రెగ్నెన్సీ స్కానింగ్ రిపోర్ట్లో స్టార్టింగ్ ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ తీసిన ప్రతిసారి ప్రతి ఒక్కరికి కూడా ఈ హార్ట్ రేట్ అనేది ఎక్కువగానే వస్తూ ఉంటుంది కదా. సో మరి month by month scan చేసినప్పుడు హార్ట్ రేట్ అనేది ఒకసారి ఎక్కువగా ఒకసారి తక్కువగా వస్తూ ఉంటుంది. కొంతమందికి రెగ్యులర్గా ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. సో మరి మనకి ఏ మంత్లో గనక హార్ట్ బీట్ అనేది తక్కువగా వస్తే మనకి పుట్టబోయేది బేబీ బాయ్ అవ్వచ్చు అని గెస్ చేయడానికి ఉంటుంది అనే విషయం గురించి చూసుకున్నట్లయితే కొంతమందికి మాత్రమే అండి, నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నాను, మళ్ళీ అనవసరంగా వీడియో మొత్తం చూడకుండా స్కిప్ చేసి చూసి క్లారిటీ లేకుండా కామెంట్స్లో క్వశ్చన్స్ చేయకండి ప్లీజ్. సో మనకి ఏంటి అంటే బేబీ అనేది ఇంప్రూవ్ అయ్యే టైం ఎప్పుడండి, మనకి ఫోర్త్ మంత్ నుంచి బేబీ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది కదా. సో మనకి ఎప్పుడైతే టీఫా స్కాన్ తీస్తారో ఆ టీఫా స్కాన్ కూడా ఫిఫ్త్ మంత్ ఎండింగ్ లేదా సిక్స్త్ మంత్ స్టార్టింగ్ వీక్లో చేసినట్లయితే మనకి బేబీ హార్ట్ బీట్ అనేది తక్కువగా వచ్చినప్పుడు బిలో 150 వస్తే 80% బేబీ బాయ్ పుట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. 80% మాత్రమే అంటున్నాను, క్లియర్గా వినండి. ఇది అందరిలో జరగాలని లేదు, కాకపోతే నేను చూసిన దానితో పాటు నా రిపోర్ట్తో పాటు ఇప్పుడు నేను చూపించబోయే రిపోర్ట్లో నేను గెస్ చూసిన తర్వాతనే, క్లారిటీ వచ్చిన తర్వాతనే నేను మీతో ఈ వీడియోని షేర్ చేసుకుంటున్నాను అన్నమాట. సో తనకి ఈ ఇయర్లో స్కాన్ చేసిన ప్రతి ఒక్క స్కాన్ రిపోర్ట్ అనేది నేను మీతో షేర్ చేశాను ఆల్రెడీ, ప్రీవియస్ వీడియోలో ఉంది. సో ఆ వీడియోలో హార్ట్ రేట్ అనేది ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు తనకి 150 అబోవ్ 160 అబోవ్ వచ్చింది. బట్ తనకి ఎప్పుడైతే టీఫా స్కాన్ చేశారో ఫిఫ్త్ మంత్లో ఇది 5th month ఎండింగ్లో చేశారండి. ఆ టైంలో తనకి వచ్చిన హార్ట్ బీట్ ఏంటో ఒక్కసారి మీరు క్లియర్గా చూడండి. ఇక్కడ 146 హార్ట్ బీట్ అనేది వచ్చింది. సో ఎందుకు అంటే 5th మంత్లో బేబీ మనకి టీఫా స్కాన్ చేసిన టైంలో కొంచెం నర్వస్గా ఉండడం వలన బేబీ గర్ల్ అయితే యాక్టివ్గా ఉండి ఎక్కువగా వస్తుంది అంటారు. బేబీ బాయ్ అయితే కొంచెం యాక్టివ్గా ఉండడనమాట ఆ టైంలో. అందువలన హార్ట్ బీట్ అనేది కొంచెం తక్కువగా వచ్చే ఛాన్స్ మాత్రం ఉంది. సో ఇలా వచ్చిందంటే కనుక మనకి పుట్టబోయేది బేబీ బాయ్గా మనం గెస్ చేయొచ్చు. సో ప్రీవియస్ ఇంతకంటే ముందు మీరు కనుక డెలివరీ అయ్యి ఉంటే మీకు కూడా ఇలానే వచ్చిందా అనేది ఒక్కసారి చెక్ చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు కూడా డౌట్ క్లియర్ అయిపోతుంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ప్రెగ్నెంట్గా ఉన్నారో వాళ్ళు కూడా చెక్ చేసుకొని డెలివరీ అయిన తర్వాత ఇది కన్ఫామ్ అయిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చేయడం వలన ఏంటి అంటే ఇది మిగతా వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుందన్నమాట. సో ఇది వచ్చేసి 5th month TIFFA scan చేసినప్పుడు అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇది 10th month 6th month 10కి చేయడం జరిగిందన్నమాట. సో ఇది టీఫా స్కాన్, ఇది ఫిటో కేర్లో తీయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేటివి ఇందులో ఇవ్వడం జరిగింది. సో మరి ప్రీవియస్ హార్ట్ రేట్ అనేది ఒక్కసారి నేను మీకు చూపిస్తా, చూసేయండి. ఇది వచ్చేసి మనకు ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ చేస్తారు కదండి, అప్పుడు వచ్చిన హార్ట్ బీట్ 161 అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఎన్టీ స్కాన్ తీస్తారు కదా మనకి 3rd మంత్లో. సో అప్పుడు కూడా మీరు ఒకసారి గమనించినట్లయితే తనకి 165 బీట్ పర్ మినిట్గా రావడం జరిగింది. సో ఇంతకుముందు నేను మీకు చూపించింది టీఫా స్కాన్ రిపోర్ట్ కదా, సో అందులో మాత్రం 141 వచ్చింది. మళ్ళీ గ్రోత్ స్కాన్లో ఎంత వచ్చింది అనేది ఒకసారి నేను మీకు చూపిస్తాను, చూసేయండి. ఇది గ్రోత్ స్కానింగ్ అండి. సో ఇక్కడ వచ్చేసి మీరు గమనించినట్లయితే దానికి 162 బీట్ పర్ మినిట్గా ఉంది. ఇది టోటల్గా బేబీ బాయ్ స్కాన్ రిపోర్ట్ అండి. ఒక్కసారి మీరు కూడా మీ రిపోర్ట్స్ని చెక్ చేసుకొని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video.